హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇలా యూపీఐ సేవలు వాడే వారందరికీ కూడా ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. సో దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు చూస్తే రేపటి రోజున యూపీఐ సేవలు అయితే కనుక కొన్ని బ్యాంకులకు సంబంధించి అప్డేట్ వచ్చింది. ముఖ్యంగా ఎక్కువగా అందరూ వాడే పెద్ద బ్యాంక్ అయినటువంటి SBI SBI బ్యాంకుకి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. రేపటి రోజున యూపీఐ సేవలు కొద్దిసేపు నిలిచిపోనున్నాయని అయితే చెప్తూ ఉన్నారు. సో ఆ టైంలో ఎవరు కూడా పెద్ద పెద్ద అమౌంట్లు అలాంటి ట్రాన్సాక్షన్ అయితే చేయకండి. ఒకవేళ డబ్బులు ఉన్న టైం, డబ్బులు కట్టాల్సిన టైం అయితే చేతిలో క్యాష్ అయితే పెట్టుకుని ట్రావెల్ చేసేవాళ్ళు వాళ్ళలోనే అయితే అప్డేట్ ఇచ్చింది SBI. సో దానికి సంబంధించిన వివరాలు తెలిస్తే ఇప్పుడు ఈ రోజుల్లో యూపీఐ సేవలు అయితే కనుక ఎక్కువగా వాడుతున్నారు. అయితే SBI కీలక ప్రకటన చేసింది. జూలై పదహారో తారీఖున అయితే కనుక యూపీఐ అలాగే పేటిఎం అలాగే ఫోన్పే, గూగుల్ పే ఇలాంటివి ఏమైతే ఉన్నాయో వారందరూ కూడా ఈ సేవలు అయితే రేపటి రోజున కొద్దిసేపు అయితే నిలిచిపోనున్నాయని చెప్తున్నారు. ఏంటంటే ముఖ్యంగా SBI తన కస్టమర్లకు షాక్ ఇచ్చింది. రేపు సాయంత్రం ఐదు దాటిన తర్వాత కొంచెం ఇబ్బందులు అయితే ఎదుర్కోవచ్చు. ఫోన్పే, గూగుల్ పేకి సంబంధించి రేపు ఐదు గంటల వరకు పర్వాలేదు, సాయంత్రం ఆ తర్వాత కొంచెం ఇబ్బంది ఉంది. అలాగే ఇక అర్ధరాత్రి ఒంటి గంట నుంచి రెండు పది వరకు అంటే సుమారు ఒక గంట పాటు పైగా గంట పైగా ఈ యూపీఐ సేవలు అయితే కనుక పూర్తి స్థాయిలో నిలిచిపోనున్నాయి. ఆ తర్వాత అంటే ఇప్పుడు ఈ ఫిన్టెక్ సంస్థల కృషితో పాటు కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహం కారణంగా ఇవి ఎక్కువగా ఫోన్పే, గూగుల్ పేలు అవి చేస్తున్నారు. కాకపోతే SBI అకౌంట్స్ ఎవరి నుంచి ఏ SBI అకౌంట్స్ ఎవరికి ఉన్నాయో దాని నుంచి పంపించే వాళ్ళందరూ కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. రేపు సాయంత్రం ఐదు దాటిన తర్వాత కొంచెం పెద్ద అమౌంట్లు అలాంటివి అలా అయితే పంపించడానికి ప్రయత్నించకండి. ఎందుకంటే అర్ధరాత్రి దాటి మర్నాడు ఉదయం తర్వాత నుంచి అయితే పదిహేడో తారీఖు మళ్ళీ బాగానే ఉంటుంది. సాయంత్రం ఐదు దాటిన తర్వాత పెద్ద అమౌంట్లు ఎవరైనా పంపించాలంటే ఒకసారి చూసుకోండి. అలాగే ఐదు దాటిన తర్వాత ట్రావెల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా కొంచెం చేతిలో క్యాష్ పెట్టుకోండి. రాత్రి అయితే కనుక ఒంటి గంట దాటిన తర్వాత పూర్తి స్థాయిలో ఇక ఒక గంట పైన ఒక అరవై ఐదు నుంచి డెబ్బై నిమిషాల దగ్గరలో పూర్తిగా సేవలు అయితే నిలిపివేస్తున్నామని చెప్పారు. ఏదైనా అప్డేట్ చేస్తున్నట్టున్నారు మరి. సో దీనికి సంబంధించి కస్టమర్లు అందరూ కూడా గమనించాలని అయితే చెప్తూ ఉన్నారు. SBI యోనో ఈ అలాగే ఆర్టీ మిగతా సేవలు పేటిఎమ్, నెట్ నెఫ్ట్ అలాగే ఆర్టీజీఎస్ సేవలు ఇవన్నీ కూడా నిలిపివేస్తున్నారు. అంటే ఒక ఫోన్పే, గూగుల్ పే కాదు, అన్ని సేవలు కూడా SBIకి సంబంధించి అర్ధరాత్రి అయితే నిలిచిపోనున్నాయి. సాయంత్రం ఐదు దాటిన తర్వాత నుంచి కొంచెం అప్డేట్లో ఉండండి. సో వీడియో లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది.